Like done. Hi sister, ఎలా ఉన్నారు? బాగున్నారా sister? Good morning, good evening. తిన్నారా sister? Nice, super. Thank you, thank you sister. Thank you so much. లైవ్‌కి వచ్చినందుకు, లైక్ ఇచ్చినందుకు thank you, thank you so much. Rajitha vlogs అవునా అక్క? నేను అదే అంటే నువ్వేమో పలకట్లేదు నన్ను. రజిత వ్లాగ్స్ అని. ఎలా ఉన్నావు అక్క? బాగున్నావా? తిన్నావా అక్క? అక్క, నీ లైవ్‌కి నేను వస్తున్నాను. పెడుతున్నావు కదా లైవ్. నేను వస్తున్నాను. చూస్తున్నా. అవునక్క, <clears throat> నేను వస్తున్నా. తిన్నావా అక్క? తిన్నావా అక్క?
చంద్రిక అక్క హాయ్ హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా అక్క? Thank you అక్క. Thank you so much. లైక్‌లు 4 వచ్చాయి. హ్మ్. మనుషులు కనిపించట్లేదు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి లైక్ ఇచ్చినందుకు. లైక్ డన్ అంటున్న చంద్రిక అక్క. Thank you, thank you. Crazy group official hi అంటున్నారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good evening Ramya. Good evening అమ్మ, ఎలా ఉన్నారు? బాగున్నారమ్మా? Thank you అమ్మ. లైక్ డన్ అంటున్నాను. భోజనం అయిందా? మ్యూట్లో ఉంది. ఓకే ఓకే నిఖిల్, తీసేసాను నేను. తీసాను నిఖిల్ నేను. <clears throat> నవ్వుతున్నారా? నవ్వు నవ్వు.
హాయ్ నిఖిల్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. హాయ్ అమ్మ అంటున్నారు. నిఖిల్, లైవ్ పెట్టు ఈ టైంలో బాగుంటుంది. పెట్టు. మాట్లాడుతూ ఉండాలి నువ్వు. మాట్లాడుతున్నా నువ్వు లైవ్లో. హాయ్ అమ్మ అంటున్నారు నీ.
హాయ్ అన్నయ్య. హాయ్ హాయ్ అన్నయ్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అన్నయ్య. Thank you so much అన్నయ్య లైవ్‌కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ రమ్య గారు. హుసేన్ గారు గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెల్లి, సెవెంత్ లైక్ నాదే అన్నారు. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అన్నయ్య. తిన్నారా? నిఖిల్ తిన్నారా? హాయ్ అన్న, నన్ను రమ్మన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు చెల్లి అంటున్నారు. ఓహో చెల్లి ఎక్కడికి వెళ్ళావు? ఇక్కడే ఉన్నానన్నయ్య, ఎక్కడికి వెళ్ళలేదు. ఏంటి చెల్లి ఈ దారుణం? ఏంటో అన్నయ్య, కరెంటు పోయింది. ఏం చేస్తుంది చెప్పండి. తిన్నారా మూర్తి అన్నయ్య? ఏం తిన్నారు మూర్తి అన్నయ్య? రొట్టె తిన్నాను. వెరీ గుడ్ అన్నయ్య. ఏంటి పొద్దునుంచి బిజీగా ఉన్నారా మీరు? బాయ్ చెల్లి. ఏమైంది అన్నయ్య? బాయ్ చెప్తున్నా. ఫోన్ చేశానమ్మా, మ్యాగీ చేసుకొని తినేసాను. మూర్తి అన్నయ్య అంటుంది. శాంతమ్మ పైకి వస్తావా కొంచెంసేపు?
మ్యూట్‌లో పెట్టా. ఆ! రొట్టె తిన్నాను అంటున్నారు. బాయ్ చెల్లి, ఎక్కడికెళ్తారు? నీడా ఎక్కడికెళ్తారు అన్నయ్య? హాయ్ రమ్య చెల్లి, హాయ్ రమ్య తల్లి అంటున్నారు శాంతమ్మ. హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఒక నాలుగు నాలుకలు అని పెట్టారు మూర్తి అన్నయ్య. భోంచేసావా తల్లి? తీసేనా అక్క. భోంచేసానమ్మ. మ్యాగీ తిన్నాను నేను. లైక్ డన్ అంటున్నారు శాంతమ్మ. తరస్ గారు హాయ్ అక్క. హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ శాంతి చెల్లి. ప్లీజ్ పిన్ my channel అక్క. నిఖిల్, ఇది పిన్ చేస్తున్నాను, ఏమనుకోకు, ఓకేనా? కృష్ణ అన్నయ్య హాయ్ అన్నయ్య, నైన్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you అన్నయ్య, thank you. Krishna అన్నయ్య, తిన్నావా రమ్య? తిన్నాను అన్నయ్య, మ్యాగీ తిన్నాను. రూములు క్లీన్ చేస్తున్నాను తల్లి. ఓకే అన్నయ్య, ఓకే అమ్మ. చేసి చేయి చేయి. మళ్ళీ వస్తా జరా తిని. ఓకే అన్నయ్య, వెళ్ళండి. ఫస్ట్ తినాలి. Thank you అక్క, thank you. ఎందుకమ్మా, అందరూ బాగుండాలి కదా. హాయ్ తరస్ గారు అంటున్నారు. పిన్నైడికి గిఫ్ట్ ఇవ్వండి ప్రతి ఒక్కళ్ళు. నిఖిల్ ఉన్నావా? ఉంటే పిన్నైడికి గిఫ్ట్ ఇవ్వవా? అండ్లో 5 నెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. శాంతమ్మ తిన్నావా? ఇంకా తినలేదా? వస్తావా భూమికక్క పైకి? పనుందా? మ్యాగీ తినడం ఏంటి నా బొంద? ఏమో అన్నయ్య, ఇంకా టిఫిన్ ఏమీ లేవు ఇంట్లో. మ్యాగీ ఒక ప్యాకెట్ ఉంది, అది చేసుకొని తినేసాను. నేనేం చేయలేలే. భూమికక్క పైకి వస్తావా? భాష అన్నయ్య ఉన్నారా? తలకి నొప్పి వచ్చేస్తుంది. చెయ్యండి, ఏం చేస్తారో చెయ్యండి. ఏం నా తలకే చెప్తలేను. లేక నేను లింక్ పెడతాను, వస్తారా? సరే పెట్టు. నేను లైవ్ కట్ చేయనా? లైవ్ కట్ చేస్తున్నా అయితే. పెట్టు మరి. నువ్వు లింక్ పెట్టాక నేను లైవ్ కట్ చేస్తాను. డైలీ నాకే వస్తున్నావు కదా, నేను నీకు వస్తాను ఈరోజు. అది ఒక తిండేనా? అది ఒక తిండేనా? నా నా దృష్టిలో తిని కట్ చేయండి. నువ్వు లింక్ పెట్టు, నేను వస్తాను. లింక్ పెట్టు, నేను వస్తా అన్నా కదా. ఫస్ట్ లింక్ పెట్టు, నేను కట్ చేస్తా, వెంటనే కట్ చేస్తా. నువ్వు కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయి, నేను వచ్చేస్తా.
అక్క భూమిక అక్క అంటే లైవ్ పెడుతుందంట అన్నయ్య. అక్కడికెళ్ళి కొంచెం టుగెదర్ లైవ్‌కెళ్ళి యాడ్ అవుతాను. రోజు నా లైవ్‌కి వస్తుంది కదా! పద్దాక మనం యూజ్ చేసుకోవడం ఎందుకు? <laughs> మనల్ని కూడా యూజ్ చేసుకోవాలి కదా! నేను ఆ లైవ్‌కెళ్ళేసి వస్తాను. గుడ్ నైట్ అంటున్నారు మూర్తి అన్నయ్య. ఓకే అన్నయ్య, గుడ్ నైట్. తిన్నావా అన్నయ్య? ఏం చేస్తున్నారు? మార్నింగ్ నుంచి బిజీయా? ప్లీజ్ ఫ్రెండ్, లైవ్‌లో 5 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. అక్కడ మీరు కనిపించరా? ఏ అన్నయ్య? అక్కడ మీకు బ్లూ లేదా? ఓకే. ఓకే. ఇది చేసారా? కామెంట్ చేసారా అక్కడ? బ్లూ లేదు అక్కడ. ఓకే. ఓకే అన్నయ్య. ఏమా నాకు లింక్ పెట్టాలా? అప్పుడు నేను వెళ్ళాలి. బ్లూ లేదు అక్కడ. ఓకే. ఓకే. సురేష్ గారు మిమ్మల్ని అడిగారు. మీరు రాలేదు. చెయ్యలేదు. మెసేజ్ పెట్టలేదా మీకు? పెట్టానన్నారు. నిక్కీ అన్నయ్యతో మాట్లాడతారా? ఏ? ఏ అన్నయ్య?